ఇప్పుడు దీని వయసు పదమూడు నెలలు, అంటే ఒక సంవత్సరం ఒక నెల అయింది. ఇంకా ఒక్కసారి వెయిటింగ్కి వచ్చింది కానీ మేము క్రాస్ చేపించలేదు. ఈ వాతావరణం బాగాలేదనేసి చేపించలేదు. డాక్టర్ గారిని అడిగితే స్ప్రింగ్ సీజన్లో చేపించండి, చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది, వాతావరణం శుభ్రంగా ఉంటుంది, ఇప్పుడు చేపించకండి అన్నారు. అందుకనేసి మేము ఇంకా క్రాస్ చేపించలేదు. ఇది ఇంకా తొలిసూరి డాగ్. ఇది పదమూడు నెలల వయసున్న ఏజ్ ఉన్నటువంటి ల్యాబ్ జాతికి చెందిన ల్యాబ్ బ్రీడ్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది చిన్నప్పటి నుంచి మేము దీన్ని మంచిగా కాల్షియము, తర్వాత అన్ని రకాల బి కాంప్లెక్స్ డ్రాప్స్, టానిక్స్ వేసాం, వేస్తూ పెంచాం. తర్వాత కాల్షియం బోన్స్ అవి కూడా వీటికి చాలా కాల్షియం సప్లిమెంట్లు కూడా వేసాం. ఎముకలు బలంగా చూడండి ఎలా ఉందో, పులి పంజాలాగా చూడండి ఎలా ఉందో, లైకా చూడండి ఎలా ఉంది, ఎలా ఎదిగిందో, ఎంత మంచిగా కరెక్ట్గా ఉంది. మరీ ఎక్కువ లావు కూడా అవ్వకూడదు కుక్క, మరీ లావు ఉండొద్దు, మరీ బక్కగా ఉండొద్దు. ఈ సైజు ఉంటే కరెక్ట్. ఇది ఎక్కువగా రన్ చేయగలదు, పరిగెత్తగలదు, మంచిగా ఫ్రీగా ఉంటుంది, ఫ్లెక్సిబుల్ బాడీ లాగా ఉంటుంది. ఈ ఈ షేప్ ఉండాలా చూడండి, ఇంతే లావు ఉండాలి, ఎంతకంటే లావు ఎక్కువ అవ్వకూడదు డాగు. కనుక ఇలా ఉంటే కుక్క ఫ్రీగా మూవ్ అయిద్ది, చాలా యాక్టివ్గా ఉంటుంది. కోతులు కానీ ఏమైనా వచ్చినప్పుడు వెంటబడి పరిగెత్తి పట్టగలదు వాటిని, అంత పవర్ఫుల్గా ఉంటుంది ఇది. మరి ఇంతకంటే లావు అయినా మంచిది కాదు, కుక్కకి ఫ్రీనెస్ ఉండదు, డిసీజెస్ కూడా ఎక్కువగా వస్తాయి. దీనికి కంపల్సరీ ఈ వ్యాక్సిన్స్ వన్ ఇయర్లో వేసే వ్యాక్సిన్స్ కూడా వేసాం. ఇప్పటికి పోయిన చిన్నప్పుడు ఒకసారి వేసాం. నెక్స్ట్ ఒక వన్ ఇయర్లో అయింది కనుక వన్ ఇయర్ తర్వాత మొన్న పన్నెండవ నెలలో వ్యాక్సిన్లు వేసాం. యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ కూడా పడిపోయింది. నెక్స్ట్ ఇంకా వీటికి డిసీజెస్ రాకుండా antiviral, anti bacterial vaccines కూడా వేసేసాం. ప్రాబ్లం ఏం లేదు, డాగ్ హెల్దీ ఇప్పుడు పర్ఫెక్ట్. ఇప్పుడు దాకా ప్రాబ్లం రాలేదు దీనికి ఎటువంటి హెల్త్ పరంగా పర్ఫెక్ట్గా ఇది మూవ్ అవుతూ ఉంటుంది, మంచిగా ఉంటుంది. కాకపోతే ఈ డాగులకి వేడిని తట్టుకునే శక్తి కొద్దిగా తక్కువ, అందుకని ఇవి వాతావరణం చల్లగా ఉన్నప్పుడే కూల్గా చక్కగా ఉంటే, కొద్దిగా వేడెక్కితే ఉరుకుతూ ఉంటాయి చూడండి ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది మా ఈ డాగ్, ఈ పప్పి ల్యాబ్ డాగ్ పేరు లైకా అని పెట్టాను. ఎందుకంటే మొట్టమొదటిసారిగా చంద్రమండలం మీదకి పంపించిన కుక్కని సైంటిస్టులు లైకా అని పేరు నామకరణ చేశారు. నాకు ఆలోచన వచ్చింది, అదే పేరు పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, లైకా కమాన్, ఇదిరావు కమాన్ లైకా. అదే అంత పర్ఫెక్ట్, మామూలుగా పర్లేదు, చెప్పే మాట ఏంటది, కూర్చోమంటే ఇది రావు.